సెకండ్ నియోజకవర్గంలో గెలవను, ఫిఫ్టీ ఫైవ్ బిలో గెలుస్తామని, మిగతావన్నీ tdp గెలుస్తాయి. ఆ పరిస్థితుల్లో ఏం చేద్దాం, ఎలా చేద్దాం, దీన్ని ఎలా ఎదుర్కొందామని ఆ నిమ్మాళ్ళలో ఇందిరా పాపానికి నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది పెడితే ఆ సాకుతో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడని చెప్పి అచ్చెన్నాయుడికి జైల్లో పెట్టి తెలుగుదేశం కేడర్ని అందరినీ కూడా వీధిలోకి రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మలు జెడ్పీటీసీని బయటకు వస్తే నీకు నీ అంత తెలుస్తామని చెప్పి రౌడీ షీట్ పెట్టి అరెస్ట్ చేయించి కోటబొమ్మాళి జెడ్పీటీసీ అభ్యర్థి పూజారి సత్యంకి ఆడికి లోపల పెట్టి తలుపులేసి బంధించి, అలాగే సెకండ్ జెడ్పీటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి, అలాగే నందిగాం కూడా అలాగే చేసి నాలుగు ఎంపీపీలు, నాలుగు జెడ్పీటీసీలు, ముప్పై నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు, నూట కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లు. ఆయన లోపలేయడం, లోపలేసి కేడర్ అందరినీ రిగ్గింగ్ చేసేవాడి పోటీ చేయండి, లేదనుకుంటే కనబడకండి అనుకుంటే రౌడీజమే చేసాం.